మనతో పాటు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఏ ఇతర జీవరాశి కూడా ప్రభుత్వం ఉండదు, మనుషులకు మాత్రమే ప్రభుత్వం ఉంటుంది. సాధారణంగా ఏదైనా ఒక విపత్తు, ఒక పేదవాడి ఇల్లు కాలిపోయింది అనుకోండి, ప్రభుత్వం ఆదుకోవాలంటారు. పంట మునిగిపోయింది అనుకోండి, ప్రభుత్వం ఆదుకోవాలంటారు. వరదలు వచ్చినాయి అనుకోండి, ప్రభుత్వం ఆదుకోవాలంటారు. వీటన్నిటినీ ఆదుకోవడానికే ప్రభుత్వం ఉందా? అసలు మానవులు మాత్రమే ఎందుకు ఒక ఒడంబడిక ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు? అసలు ప్రభుత్వం పాత్ర ఏంటి?
మంచి ప్రశ్న. మనం ఈ మౌలికమైన ప్రశ్నలు వేసుకుంటే మన సమాజంలో చాలా సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. జంతువులకు అమర్ కేవలం ఇన్స్టింక్ట్. జంతువుల ప్రవర్తన ప్రతి కూడా శాసించేది రెండు ఇన్స్టింక్ట్లు. అవి ప్రకృతి ఇచ్చేసింది, జన్యువుల్లో వచ్చేసింది. వాడి జంతువుల ప్రమేయం లేదు, సొంతంగా ఆలోచన లేదు. ఒకటి, తాను బతకాలి. బతకడం కోసం అయితే జంతువుల్ని వేటాడాలా, కందమూలాలు కూడా తినొచ్చుకొని ఇతరులతో పోటీని తట్టుకోవాలి. కాబట్టి వాళ్ళ నుంచి రక్షణ కావాలి. మొట్టమొదటి ఇన్స్టింక్ట్ అది. అందుకనే ఆ జంతువులు టెరిటోరియల్ ఉంటాయి. అట్లాగే వేటాడడం కోసం రకరకాల విన్యాసాలు చేస్తాయి. ఆ వేట కోసం అని చెప్పిన కొందరు కలిసి పనిచేస్తారు. అంత ఆ మేరకు మాత్రం సామూహిక జీవనం ఉంటుంది, వేట కోసమో భద్రత కోసమో, అంతకుమించి ఉండదు. రెండోది సంతానోత్పత్తి. ప్రతి జీవికి కూడా తన జన్యువుల్ని తర్వాత తరానికి పంపించాలి, శాశ్వతంగా ఆ జన్యువులు ఉండాలి. ఈ రెండే జంతువుల్ని ప్రేరేపించేవి. మనిషిని కూడా ఇవి ప్రేరేపిస్తాయి. ఇవి లేకుండా మనిషి జీవి కాజాలడు. కానీ మనిషికి ఏమైంది, మేధస్సు వచ్చింది. ఈ జంతువులకు లేనటువంటిది అవేర్నెస్, తన ఉనికిని గూర్చినటువంటి అవగాహన. రెండు, మేధాశక్తి, లోతుగా ఆలోచించే శక్తి, తెలివితేటలు. మూడు, అన్నిటి మించి భాష. కేవలం మీరు తెలుసుకున్నట్టయితే మీకు మాత్రం ఉపయోగపడుతుంది, మీతో అంతరించిపోతుంది. కానీ మీరు తెలుసుకున్నది ఇంకొకరికి అందించగలిగినట్టయితే ఉన్న కొద్దిగా సమాజంలో జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. మనిషికి మాత్రమే భాష ఉంది కాబట్టి తన అనుభవం నుంచే మాత్రమే కాకుండా ఇతరుల అనుభవం నుంచి నేర్చుకునేటువంటి అవకాశం ఉన్నది. అలాగే మన తరం నేర్చుకున్నది మన తర్వాత తరానికి పంపించే అవకాశం ఉన్నది. అందుకనే తరతరాలుగా ఎప్పుడు అభివృద్ధి ఉంటుంది కానీ వెనక్కి వెళ్ళటం ఉండదు. సాంకేతిక పరిజ్ఞానం కావచ్చు, జీవన ప్రమాణం కావచ్చు. మరి మనం గతం ఎంతో అద్భుతంగా ఉందనుకున్నా కూడా 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం కరెంటు ఉంటే అదృష్టం మన జిల్లాల్లో, మన గ్రామాల్లో. ఫోన్ అనేది 40 ఏళ్ల క్రితం మనం చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది, ఆ పని చేసేవి కాదు. కాబట్టి ఈ 40 ఏళ్ళలోనే ప్రపంచాలు మారిపోయింది. తరతరాలు మారడానికి కారణం ఈ జ్ఞానాన్ని ఇతరులకు పంపించగలగడం భాష ద్వారా. దీంతోపాటు మనిషికి ఏమైందంటే జీవపరిణామంలో మనిషి పిల్లలు మాత్రమే 14-15 ఏళ్ల పాటు మనం సాకకపోయినట్టయితే ఆ పిల్లలు బతకలేరు.
ఏ జంతువునైనా మీరు చూడండి, ఎంత పెద్ద జంతువు అయినా చిన్న జంతువు అయినా, ఒక జంతువుకి కాన్పు అయితే ఒక గంటలో ఆ దూడ, లేగదూడ కానీ లేకపోతే మరొక జంతువు కానీ లేచి నిలబడుతుంది, నడవటం పరిగెట్టడం మొదలెడుతుంది. మనం అట్లా కాదు, మనిషిగా మాత్రమే. ఎందుకంటే మనకి నిటారుగా నుంచున్న వ్యక్తులం కాబట్టి మిగతా జీవరాశుల్లా కాకుండా మిగతా ప్రైమేట్స్ అంటారు, గొరిల్లాలు కానీ మిగతావి కానీ అవన్నీ కూడా నాలుగు కాళ్ళ మీద నడుస్తాయి. నిటారుగా ఉండటం చేత మనకి ఓ పక్కన మెదడు పరిమాణం పెరిగింది, తెలివితేటలు పెరగడం చేత, మరో పక్కన మరి జన్మనివ్వడం కావాల్సినటువంటి ఏర్పాట్లు శరీరంలో అవయవ నిర్మాణం పెద్ద జంతువుని బయట తీసుకోవడానికి సరిపోదు. కాబట్టి చిన్న పసిపాప వస్తుంది. ఆ పసిపాపని మనం పెంచాలి 15-16 ఏళ్ళ పాటు. ఎప్పుడైతే పెంచాలో సహజంగానే చాలా వ్యవస్థలు ఏర్పడ్డాయి. కుటుంబం, వివాహం అనేది తర్వాత వచ్చింది. కానీ వివాహానికి వెనకాల ఉందేంటి? పిల్లల్ని సంతానోత్పత్తి, సంతానాన్ని సాకటం, మన తర్వాత తరాన్ని పెంచడం. అట్లాగే ఎప్పుడైతే భాష వచ్చిందో, ఎప్పుడైతే పరిజ్ఞానం పెరిగిందో 10 మంది సహకరించుకుని పనిచేయడం సాధ్యమైంది. ఉదాహరణకి ఆ రోజుల్లో ఒక 30-40 ఏళ్ల క్రితం, 40 వేల ఏళ్ల క్రితం, 15-12 ఏళ్ల క్రితం కూడా మ్యామత్స్ అని ఉండేవి. మన ఏనుగులు లాంటివి చాలా పెద్ద జంతువులు, భీకరంగా ఉండేవి. ఇప్పుడు మ్యామత్స్ ప్రపంచంలో ఎక్కడా లేవు. మరి మ్యామత్ మనిషి ముందు, మనిషి మ్యామత్ ముందు నథింగ్. కానీ మనుషులు మ్యామత్ని చంపేశారు. ఎందుకని? సమిష్టిగా పనిచేయగలిగారు. అలాగే చాలామంది తెలియకపోవచ్చు, అడవి దున్నలు ప్రపంచంలో మనుషుల్ని అత్యధికంగా బలికొన్నటువంటి జంతువులు పులులు, సింహాలు కాదు, అడవి దున్నలు. అడవి దున్నలు, ఆ వైల్డ్ బఫెలోస్ ఏ రకమైనటువంటి ప్రొవకేషన్ లేకుండా మనిషి దొరకగానే బెదిరిపోయి కుమ్మేస్తాయి అన్నమాట. కానీ ఆ అడవి దున్నల్ని కంట్రోల్ చేయగలిగాం. ఎన్నో జంతువుల్ని మచ్చిక చేసుకోగలిగాం. ఒక గుర్రం కావచ్చు, ఒక ఆవు కావచ్చు, లేకపోతే ఒక గేదె కావచ్చు, లేకపోతే ఒక కుక్క కావచ్చు, మరొకటి కావచ్చు, చాలా జంతువులను మచ్చిక చేసుకోగలిగాం మనం. ఇది మనిషికి మాత్రమే సాధ్యమైంది ఈ కారణాల వల్ల. ఎప్పుడైతే ఇవన్నీ వచ్చినాయో దాంతోపాటు ఈ పరిజ్ఞానంతో క్రమక్రమంగా వ్యవసాయం వచ్చింది. వ్యవసాయం రాగానే మరి పూర్వం హంటర్ గ్యాదరర్స్ దశ నుంచి, ఒక ట్రైబల్గా ఉండే దశ నుంచి కలిసి పనిచేసుకోవటం, ముఖ్యంగా నదుల పక్కన, నదుల గురించి మాట్లాడారు. నదుల లోయల్లో ఎక్కడైతే నీళ్లు బాగా ఉంటాయో, నది నుంచి నీళ్లు తీసుకోవచ్చో, ఎక్కడ నీళ్లు బాగా అందుతాయో, ఎక్కడ సెలయేళ్ళు ఉన్నాయో అక్కడ వ్యవసాయాన్ని చేయటం, అక్కడ ఒక గ్రామం ఏర్పాటు చేసుకోవటం. గ్రామం ఏర్పాటు అయినప్పుడు సహజంగానే మిగులు వస్తుంది వ్యవసాయంలో. కొన్ని సందర్భాలు తరుగు వస్తుంది, లోటు వస్తుంది, అప్పుడు దుర్భిక్షం అవుతుంది. కొన్ని సందర్భాలు మిగులు వస్తుంది. మిగులు వచ్చి ఏమవుతుంది? మరి మిగులుని దాచుకోవాలి, మిగులుని వేరే వస్తువుగా మార్చుకోవాలి. నా దగ్గర మిగులుంటే మీకు అమ్మాలా, మీ దగ్గర మిగులుంటే నేను కొనుక్కోవాలా. కాబట్టి స్పెషలైజేషన్ వచ్చింది.
అందరూ అన్నీ చేయడం కాకుండా కొందరు కొన్ని చేస్తున్నారు, మరికొందరు మరికొన్ని చేస్తున్నారు. మన దగ్గర అవసరమైతే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాము, వాళ్ళకి అవసరమైతే మంది ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మానవ సమాజ నిర్మాణానికి దారితీసినాయి. ఎప్పుడైతే సమాజం పెద్ద ఎత్తున ఒక కుటుంబమో లేకపోతే చిన్న తెగో దాటి సమాజం ఏర్పాటైందో, మరి వ్యక్తి ప్రవర్తనని మనం నిర్దేశించాలి. ఇష్టం వచ్చిన ప్రతి ఒక్కటి ప్రవర్తించినట్టయితే, కేవలం మీకు ఇన్స్టింక్ట్ వల్ల అయినట్టయితే ఒక దూడో లేకపోతే మరొక జంతువు అలగాగా ప్రవర్తిస్తే బలంగా ఉన్న జంతువు వచ్చి మెడ కొరికేస్తుంది, చంపేస్తుంది, లేకపోతే బాధ పారేస్తుంది. మనం అట్లా చేస్తే అది అడవికి మనకి తేడా లేదు. కాబట్టి మనిషి ప్రవర్తనని మందిహితం కోసం శాసించాలి. అందుకు ప్రభుత్వం అవసరమైంది. రెండోది, ఈ విపత్తులు ఎప్పుడు వస్తుంటాయి. ప్రకృతి మనం ఇష్టం, మనం చెప్పినట్టు విందాం. ప్రకృతి దారి ప్రకృతే. మనం ప్రకృతికి అనుకూలంగా వెళ్ళాల్సింది కానీ ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్ళి మానవజాతి ఎప్పుడూ ఏం చేయలేదు. ఎంత గొప్పవాళ్ళమైనా కూడా దాన్ని ఎలా వీలున్నంత మేరకు టెక్నాలజీ ఉపయోగించుకోవాలని తప్పితే ప్రకృతి కాదని మనం ఏం చేయలేం. వర్షం లేకుండా మనం ఏం చేయలేం. వర్షాన్ని ఆపలేం. వచ్చే రాని వర్షాన్ని వచ్చేట్టు చేయలేం, మనకు ఆ శక్తి లేదు. కాబట్టి దాన్ని ఏం చేయగలం? వరదను మనం ఆపలేం, కానీ వరదను ఎలా తట్టుకోవాలి? ఆ వరదల వల్ల ప్రభావం జీవితం లేకుండా, వరద అంటే ఏమిటి? నదీ ప్రవాహం ఎక్కువైంది వర్షాలు పడడం చేత, అంతకంటే ఎక్కువేం లేదు. అంచేత ఇవన్నీ చేయాల్సిన అవసరం వచ్చింది. అందుకోసం ప్రభుత్వం అవసరమైంది. కాబట్టి తొలుత ప్రభుత్వం ఏర్పాటైంది మన రక్షణ కోసం, మంది ప్రవర్తనని శాసించడం కోసం, ప్రకృతి నుంచి మనం కాపాడుకుని సహజ వనరులు సద్వినియోగం చేసుకోవడం కోసం. ఆ తర్వాత తర్వాత ఆధునిక యుగంలో రకరకాల మనం పెంచుకుంటూ పోయాం. మనం అది మర్చిపోతే, ప్రభుత్వం ఎందుకు అన్న విషయం మర్చిపోతే మనకు చాలా గందరగోళం వస్తుంది. ప్రభుత్వాన్ని దేవుడు సృష్టించాల, మనం సృష్టించుకున్న మానవ జాతి మాత్రమే కృత్రిమంగా సృష్టించుకున్నది, ఉమ్మడి అవసరాల కోసం సృష్టించుకున్నది, సొంతంగా చేసుకునే పనుల కోసం సృష్టించుకున్నది.